నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ ఇవాళ చక్రం తిప్పుతోంది, పెద్ద గేమ్ ఆడుతోంది, మెగా డ్రామాకు బీజేపీ ఆంధ్రప్రదేశ్లో తెరలేపుతోంది. సో ప్రాంతీయ పార్టీల్ని విచ్ఛిన్నం చేసి వాటిని వీకెండ్ చేసి వాళ్ళ బీజేపీ అక్కడ సొంతంగా ఎదగాలన్న ఒక లక్ష్యం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే విజయసాయి రెడ్డి, అయోధ్య రామిరెడ్డి లాంటి రాజ్యసభ సభ్యులు రాజీనామా, అట్లాగే చిరంజీవితో కొంత బీజేపీ దగ్గరగా మూవ్ అవటం, మరోవైపు pawan kalyan సనాతన ధర్మం వైపు నడిపించడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా బీజేపీ ఎత్తుగడల్లో భాగమే అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అనేక విశ్లేషణలు కూడా తెర మీదకి వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మెగా డ్రామా, అట్లాగే బీజేపీ గేమ్ ఏంటో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎదుగుదల కొంత స్కోప్ ఉంది అని భావించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కొంత బీజేపీ కొంత చాలా వేగంగా పావులు కదుపుతుంది. పొలిటికల్గా కూడా చాలా యాక్టివ్గా మిగతా అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే విజయసాయి రెడ్డి రాజీనామా కానీ, లేకుంటే చిరంజీవితో దగ్గర అవటం కానీ, ఇవన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నటువంటి పరిణామాలు. సో అసలు బీజేపీ గేమ్ ఏంటి తెలుగు రాష్ట్రాలపైన, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద అంటే ఏం చెప్తారు?
ముందుగా తెలుగు రాష్ట్రాలు రెండు ఉన్నాయి మనకి, తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్. ఈ రెండు రాష్ట్రాల్లో తెలంగాణలో yeah, it is gaining some mileage. We cannot say it is 100% mileage of 50%. It's gaining a little better than past elections. Mileage అయితే మూవ్ అయింది. బట్ ఏపీలో ఎన్డీఏ కూటమి రావడంతో వాళ్ళు they have started to penetrate అన్న ఫీలింగ్ స్టార్ట్ అయింది అందరిలో. ఎందుకంటే మనం చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యులైన Janasena అధినేత pawan kalyan గారు సడన్ గా హిందూవాది కింద ప్రచారం చేయటం, ఎక్కడా లేని ఒక మతాన్ని భుజాన్ని వేసుకుని తిరగటం, ఇదంతా కొంచెం కొంచెం అబ్నార్మల్ గా అనిపించింది టు the scenario given. ఇష్యూని ఇష్యూ బేసిస్ మీద మాట్లాడకుండా దాన్ని హైప్ లెవెల్లో మాట్లాడుతుంది pawan kalyan అని మాత్రం అందరూ అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అనుకున్నారు. అండ్ సెకండ్ థింగ్, మొన్న పొంగల్ దాంట్లో సెలబ్రేషన్స్ లో కిషన్ రెడ్డి గారి పార్టీకి వెళ్ళిన మెగాస్టార్ ని ఎలా చూడాలి అన్న ఒక విశ్లేషణ కూడా మొదలవుతుంది జనాల్లో. Chiranjeevi being in Congress party and still continuing as Congress member rubs his shoulder with BJP and his brother and supports every term of his brother. ఇదెక్కడ న్యాయం? అంటే మనం ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకుంటే ఆ పార్టీకి అనుకూలంగానే వెళ్ళాలి. ఇప్పుడు మనం కిషన్ రెడ్డి గారి ఫంక్షన్లో ఎవరైనా కాంగ్రెస్ పార్టీలోకి సంబంధించిన వాళ్ళు వెళ్ళారండి ఈవెంట్ కి? ఈయన తప్ప ఎవరైనా కనిపించారా? ఎందుకు మహాప్రస్ఫుటంగా మోడీ గారు చిరంజీవినే పక్కన పెట్టి కూర్చున్నారు?
సో చిరంజీవి గారిని అంత పక్కన పెట్టి కూర్చున్నారంటే రాష్ట్రంలో ఖచ్చితంగా they going to implement him as a power face అని అర్థమవుతుంది. అండ్ అది కాకుండా మీరు ఒకటి ఆలోచించండి, రాజ్యసభ మెంబర్ కింద కాంగ్రెస్ నుంచి వెళ్ళిన చిరంజీవి, టూరిజం మినిస్టర్ గా చేసిన Chiranjeevi and still being in Congress party, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి టైంలో మూడు రాజధానుల గురించి సపోర్ట్ చేయకుండా, I mean జనాలు సపోర్ట్ చేయొద్దు ప్లీజ్, ఒక రాజధాని అమరావతికి సపోర్ట్ ఇవ్వండి అన్నప్పుడు ఏమీ మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర దాసోహం అని వెళ్ళిపోయిన ఈ మెగాస్టార్ గారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమరావతి రాజధానిని సపోర్ట్ చేస్తామన్నారు ఆ రోజుల్లో కూడా. ఇంత అన్నా కూడా మెగాస్టార్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న స్టాండ్ ని సపోర్ట్ చేయకుండా, దాని తర్వాత Janasena అప్పటికి ఒక ఫికల్ మైండ్ లో ఉంది. Janasena అమరావతి మీద 30,000 ఎకరాలు ఇంత ఖర్చు అవసరమా అని చెప్పి వీటన్నిటి గురించి చర్చిస్తూ ఒక రాజధాని గురించి, అమరావతి రాజధాని గురించి అవసరమా ఈ రాజధాని అన్న పుస్తకాలను కూడా ఆవిష్కరించారు pawan kalyan గారు అప్పుడు, when he was opposing the government. And Jaganmohan Reddy లాంటి దగ్గరికి వెళ్ళి దాసోహం అన్న చిరంజీవి ఏ కాంగ్రెస్ స్టాండ్ ఎందుకు తీసుకోలేదు ఆ రోజు?
Yes.
Congress party was supporting Amaravati కదా, ఆ స్టాండ్ తీసుకోలేని వ్యక్తి. Now when coming to మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకంగా అబ్జర్వ్ చేస్తే విజయసాయి రెడ్డి గారు సడన్ గా రాజ్యసభకి రాజీనామా చేశారు. ఎందుచేత రాజీనామా చేశారు? రీజన్స్ ఏమై ఉంటాయి? దావోస్ నుంచి ఈ టీం తిరిగి వచ్చిన వెంటనే రాజీనామా విన్నాం మనం ఇక్కడ. దావోస్ లో chandrababu naidu గారికి ఎదురైన ప్రశ్నలు చాలా బాహాటంగా వినిపించిన ప్రశ్న ఏంటంటే, మళ్ళీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు తిరిగి వస్తే, అన్రెస్ట్ అనేది మళ్ళీ ఆ స్టేట్ లో వస్తే పెట్టుబడులకి మాకు సేఫ్టీ ఏంటి అని.
Yes.
ఆ క్వశ్చన్ కి answer, because Chandrababu Naidu is an influential player in BJP కాబట్టి, ఎన్డీఏ కాబట్టి ఈయన్ని టర్మినేట్ చేయడానికి యూజ్ చేశారా? ఇది మేబీ ఒక రీజనా? లేకపోయి ఉంటే వైసీపీ గవర్నమెంట్ ని మనం ఇంకా కూల్ చేయాలి అన్న ఒక భావన, అఫ్ కోర్స్ వైసీపీ రాదు అని స్టెబిలైజ్డ్ గా ఏపీలో ఫీలింగ్ ఉంది. వాళ్ళు చేసిన దాష్టికాలను ఎదుర్కోవడానికి ముందు రాజ్యసభలో సభ్యత్వాన్ని తగ్గించేశారా?
Yes.
లేకపోతే pawan kalyan ని మెప్పు పొందడం కోసం ఎన్డీఏ గవర్నమెంట్ ఖాళీ అయిన ఇప్పుడు 4 ఏళ్ల పాటు టెన్యూర్ ఉంది దీనికి, అంటే తెలుగుదేశంకి ఈ సీట్ రావాలంటే 4 ఏళ్ళు వెయిట్ చేయాలి, 4 ఏళ్ళకి మళ్ళీ ఎలక్షన్ ఫేస్ చేసేయాలి, టైం వచ్చేస్తుంది. ఈలో pawan kalyan బీజేపీలో కలుపుకోవడానికి, ఇతని ఊమ్ చేయడానికి, ఇతని రాజ్యసభ మెంబర్ ఇవ్వటానికి ఇతని టర్మినేట్ చేశారా? నిజంగా హార్టికల్చర్ అగ్రికల్చర్ చేయడం కోసమే టర్మినేషన్ తీసుకున్నాడా విజయసాయి రెడ్డి? అందరూ అంటున్నారు కేసుల భయంతోనూ లేకపోతే అప్రూవర్ గా మారిపోతా నేను, ఇంకా ఫర్దర్ గా నాకు ఇష్యూస్ ఎందుకు అని చెప్పిన జనాలు ఈ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదు? Davos may be the first reason, and Davos reason ని కలిపి pawan kalyan ప్లీజ్ చేసి ఇతనికి హై పొజిషన్ ఇవ్వద్దామని బీజేపీ ఎత్తుగడని నేను అనుకుంటున్నాను. అమిత్ షా ఆంధ్రప్రదేశ్ కి విజిట్ అయిన తర్వాత, దావోస్ నుంచి వచ్చిన తర్వాత A2 and very prime person of YSRCP Vijayasai Reddy రాజీనామాని,
So ఇప్పుడు ఇందాక మీరు అప్రూవర్ గా మారే అవకాశాలు ఉన్నాయి విజయసాయి రెడ్డి అని ఒక చర్చ జరుగుతుంది, మీరు కూడా అన్నారు.
రైట్,
సో ఇట్లాంటి సందర్భాల్లో జగన్ ఏమన్నా జైలుకు పంపించే ఒక కార్యాచరణ ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ మోదీ కానీ వీళ్ళు ఏమన్నా ఆ కార్యాచరణలో ఉన్నారు?
నో, ఎన్డీఏ గవర్నమెంట్ అండి, వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే యాజ్ it is గా లాని ఒక ప్రాపర్ వేలో వెళ్ళనివ్వరు. ఇప్పుడు నాకు అర్థం కాదండి, హైయెస్ట్ క్రిమినల్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎవరని చెప్తే జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది, because of the every extortion he has done and whatever the cases he has been facing. Jaganmohan రెడ్డికి మాత్రం సిబిఐ కోర్టు, ఈడీ కోర్టులు, Yeah, you can go to London, come back whenever you want. Yeah, you can take how many leaves you want, no problem." ఎలా నడుస్తుందండి ఒక మనిషికి? జుడిషియరీని ఇంత మేనేజ్ చేయడానికి హెల్ప్ చేసింది ఎవరు? ఎన్డీఏ. బట్
మరీ ముఖ్యంగా BJP.
Exactly, BJP government. And ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సిచ్యువేషన్ అన్రెస్ట్ జగన్మోహన్ రెడ్డి వల్ల క్రియేట్ అయిందని చెప్పి అతను వ్యతిరేకిస్తూనే బ్యాక్ ఎండ్ లో సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఏ రకంగా పర్ఫెక్ట్ అనాలిసిస్?
సో మీరు అన్నారు మొన్నటిదాకా బీజేపీ సపోర్ట్ చేసింది, కానీ మొన్నటిదాకా సపోర్ట్ చేసిన బీజేపీ ఇవాళ వైసీపీని కబళించేస్తుందా?
వైసీపీని కబళించడం కొంచెం కష్టం, ఎందుకంటే వైసీపీ ఓట్ బ్యాంక్ వచ్చిందే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ నుంచి. ఈ గూటి పక్షులన్నీ కాంగ్రెస్కి వెళ్తాయి కానీ నాకు తెలిసి బీజేపీలోకి అయితే వెళ్ళవు. బీజేపీకి ఇప్పుడు స్ట్రాంగ్ గా నుంచుంది pawan kalyan ఒక్కడే. pawan kalyan కబళిస్తారు ఖచ్చితంగా. ఆ కబళించడానికి కావాల్సిన ఒక ఎత్తుగడ ఇద్దరే ఇద్దరండి pawan kalyan వీక్ పాయింట్స్, ఈయన, దాని తర్వాత ఇంకొక బ్రదర్ నాగబాబు. సో వీళ్ళిద్దరికి కనుక పోర్ట్ఫోలియోస్ ఇచ్చేస్తే ఖచ్చితంగా there is no other way that he'll be getting a scope to merge his party and give a scope in.
కానీ Janasena మర్జ్ చేసిన, చిరంజీవికి రాజ్యసభ ఇచ్చి బీజేపీలోకి తీసుకున్న బీజేపీకి లబ్ధి ఉంటుందంటారా? ఎందుకంటే వీళ్ళకంతా పొలిటికల్ గా చరిష్మా ఉందా?
No. ఏమండి, మనం ఒక చిన్న లాజిక్ ఆలోచించాలి. ఒకే మాట మీద వెళ్ళే వ్యక్తిని నమ్ముతారు రాష్ట్రంలో ఎప్పుడన్నా. chandrababu naidu గారు ఒకే మాట మీద వెళ్తున్నారు. He is always saying Amaravati is the only capital, state development is my only mission, 2047 is my only agenda, నేను వర్క్ చేస్తున్న స్టేట్ డెవలప్మెంట్ కోసం. His mission is simple, for people, by the people అన్నట్టుంది. But if you observe the mega family, mega ఫ్యామిలీకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే they are baseless people when it come to their efforts. Chiranjeevi పార్టీని పెట్టి కాంగ్రెస్ ని వ్యతిరేకించి అదే కాంగ్రెస్ లో పార్టీని కలిపేసి 18 సీట్లే ఉన్నాయన్నా కూర్చోవచ్చు కదండి పార్టీ కింద పెట్టుకుని, వాళ్ళ తమ్ముళ్ళకి వచ్చేవాడు కదా ఒక డిప్యూటీ సీఎం కింద. అది కూడా రాకుండా ఈ చిరంజీవి గారు తీసుకెళ్ళిపోయి ఆ పార్టీని కలిపేసి మళ్ళీ అదే కాంగ్రెస్ లో ఉంటూ కాంగ్రెస్ సభ్యత్వాన్ని ఇంకా నమోదు చేసుకుని ఉంటూ మళ్ళీ బీజేపీ వాళ్ళతో కలుస్తూ మళ్ళీ అదే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కంటెస్ట్ చేసిన చిరంజీవికి ఆంధ్ర రాష్ట్రంలో రైతుల దగ్గర నుంచి అందరూ భారతీయుల నుంచి సపోర్ట్ ఇమ్మన్నా వైసీపీ గవర్నమెంట్ లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ కోపం వస్తుందో దాసోహం అని వెళ్ళిపోయి అతని సినిమాలు వాళ్ళ కొడుకు సినిమాలు రిలీజ్ అయ్యే టెన్యూర్ ఉన్నప్పుడే వీళ్ళు బయటకు వస్తారు. లేకపోతే సినిమా ఇండస్ట్రీ మేలు కోసం బయటకు వచ్చే వ్యక్తులు కాదు వీళ్ళు. వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే రంగులు మార్చి మళ్ళీ ఇదే pawan kalyan చంద్రబాబు గారితో కలుస్తున్నారు కదా, మీ పరిస్థితి ఏంటి చిరంజీవి గారు అంటే ఎందుకు కలుస్తున్నారో ఏంటో మరి నాకు తెలియదు, ఎందుకు నమ్మి వెళ్తున్నాడో నాకు తెలియదు అని వ్యాఖ్యానించి మళ్ళీ అదే మోడీ గవర్నమెంట్ తో స్టేజ్ మీద చేతులు ఎత్తి దానికి హలోలు హాయిలు చెప్పి as if he was the one of the pillar to win the state election అన్నట్టు ప్రొజెక్ట్ చేసి, దాని తర్వాత పద్మభూషణ్లు పద్మవిభూషన్స్ అన్ని in his pocket. That's very good, fine. మనం no one to comment on government awards. ఇవన్నీ తీసుకుని అక్కడ మళ్ళీ టూరిజం మినిస్టర్ కింద ఎంజాయ్ చేసేసి, రాజ్యసభ మెంబర్ కింద ఎంజాయ్ చేసి, మళ్ళీ ఈ రోజు అదే పొజిషన్లోకి వచ్చి రాజ్యసభ మెంబర్షిప్ ఎన్డీఏ గవర్నమెంట్ లో ఇచ్చిన ఈ కూటమి నుంచి తీసుకుని Janasena ని కబళించేసి కనుక చేస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంత పిచ్చి వాళ్ళు కానే కాదు.
కానీ ఇక్కడ మీరు అన్నట్టుగా
ఇంకొకటండి, చిన్న లాజిక్ ఇంకోటి ఉంది. When coming to Pawan Kalyan, Pawan Kalyan first ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తప్పేసావక సపోర్ట్ ఇచ్చిన మొహన్ లాగా పెట్టారు ఆయన రోజు. ఎక్కడ కూడా ఫుల్ సపోర్ట్ ఈ రోజు చంద్రబాబుకి ఇచ్చినట్టు ఆ రోజు ఎక్కడ మనకు కనిపించలా. It is my duty, I don't know why I'm doing this, because NDA is part of it, I should do అన్నట్టు ఎన్డీఏ వాళ్ళు చెప్పు చేతల్లో నడిచిన మనిషిలా కనిపించాడు కానీ మనస్ఫూర్తిగా వెళ్ళిన మనిషిలాగా ఎక్కడ కనిపించలా. దాని తర్వాత ఆయనే 2 స్థానాల నుంచి ఓడిపోయిన ఘనత, ఓడిపోయిన తర్వాత he knows his capacity ఎందుకు అక్కడ. అండ్ ఒక్క క్యాండిడేట్ గెలిచాడు, అతను వైసీపీలో గెలిచిపోయాడు. అండ్ అతను కూడా నేను గెలిచిన రీజన్ pawan kalyan కానే కాదని చెప్పుకున్నాడు. స్వతహాగా నాకున్న ఫేస్ వాల్యూ వల్ల నేను గెలిచాను. That is the position of their party in between tenure of Jaganmohan Reddy. అదంతా అయిపోయిన తర్వాత పార్టీ భూస్థాపితం అయిపోతుందేమో అన్న ఒక టెన్షన్ లో chandrababu naidu గారికి మైలేజ్ పెరుగుతున్నప్పుడు మళ్ళీ ఏ chandrababu naidu అయితే విమర్శించి ఆరోపించాడో అదే chandrababu naidu గారి దగ్గరికి మళ్ళీ ఎన్డీఏ కూటమిలోకి తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నారు. మళ్ళీ ఇదే pawan kalyan ఒకవేళ బీజేపీలో కలిసిపోయి వీళ్ళ అన్నగారికి రాజ్యసభ ఇచ్చి, సో కాల్డ్ నాగబాబు గారికి ఇప్పుడు మినిస్ట్రీ ఇచ్చి, ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉంటే ఫ్యామిలీలో అందరినీ సాటిస్ఫై చేసిన ఒక పార్టీ కింద బీజేపీ ముద్రపడుతుంది. అండ్ ఇన్ని రంగులు మార్చిన ఈ మెగా కుటుంబాన్ని ఎవరు నమ్మరు.
కానీ ఎన్డీఏ కూటమిలో చీలికలు ఏదైతే తెర మీద చర్చ వస్తుందో, వీళ్ళ రాజీనామాల తర్వాత బీజేపీ గేమ్ ప్లాన్ తెర మీదకి వచ్చిన తర్వాత చీలిక మీద డిస్కషన్స్ జరుగుతుంది బాగా పొలిటికల్ సర్కిల్స్. అప్పుడు pawan kalyan తాజాగా లేఖ రిలీజ్ చేశాడు, కూటమిలో చిచ్చు ఉండదు, అంతా కలిసి ఉంటాము, కలిసి ఉండాలని కూడా వాళ్ళ క్యాడర్ కూడా కొంత రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి. దాన్ని ఎట్లా చూడాలి?
ఓకే, ఇప్పుడు లేఖ రిలీజ్ చేశారు ఎందుకంటే అన్రెస్ట్ ఎక్కువైంది సడన్ గా. కూటమి ప్రభుత్వాన్ని వచ్చి 8 నెలలే అయింది అనుకుంటే 8 నెలల్లో ఇంత అన్రెస్ట్ సబబు కాదని రిలీజ్ చేసుకున్నాడు ఆయన. Because ఆయన కూడా ఆయన డిపార్ట్మెంట్స్ మీద హోల్డ్ రాలేదు. అండ్ పంచాయతీరాజ్ మినిస్టర్ ఆయన కింద ఉన్న పార్టీని ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి టైం కావాలి ఆయనకి. సో ఇవన్నీ there are many things he has to undergo. ఇదే టైంలో ఇప్పుడు ఈయనకు రాజ్యసభ ఇస్తే దానికి మాకేం సంబంధం అన్నట్టు చూస్తారు. But they will be very happy inside. మీరు ఒకటి అర్థం చేసుకోండి. అండ్ నాగబాబు సడన్ గా out of the blue Nagababu minister ఇవ్వడం ఏంటండి? On what pressures? What has he done for the NDA to win? ఇది వరకు ఉన్న ఇదే ఎస్టాబ్లిష్మెంట్స్, ఇదే అమరావతి, ఇదే రైతులు, ఇదే క్యాపిటల్, ఇదే ఇన్వెస్ట్మెంట్స్ chandrababu naidu గారు పోరాడినప్పుడు వ్యతిరేకించి వెక్కిరించిన క్యాండిడేట్ నాగబాబుని కూటమిలోకి తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
కానీ తీసుకొచ్చారు. జనాల మీద ఇంకొక మినిస్ట్రీ రుద్దుతున్నారు. ఇదంతా కాకుండా మళ్ళీ ఈ మెగా డ్రామాని తీసుకొచ్చి రాజ్యసభలో కూర్చోబెట్టారంటే హాస్యపాలు, అపహాస్యపాలు అవుతారు వీళ్ళందరూ కలిసి రాష్ట్రంలో. అంటే ఆంధ్రప్రదేశ్ని వీళ్ళు వాడుకుంటున్నారు టు గెయిన్ పవర్. ఇంతకు మించి ఇక్కడ mega family is using every bit of Andhra Pradesh to the last straw to benefit themself అని అనిపిస్తుంది.
సో కానీ
అండ్ ఈయన్ని సాటిస్ఫై చేయడానికి
మీరంటున్నారు జగన్ కాదు pawan kalyan Janasena పార్టీ మునిగిపోతుంది బీజేపీ వల్ల అని మీరు అంటున్నారు. కానీ బయట జరుగుతున్నటువంటి తంతంతా కూడా వైసీపీ నుంచి లీడర్లు లాక్కోవడం, వైసీపీని దెబ్బ కొట్టేలాగా బీజేపీ జరుగుతున్నటువంటి రాజకీయ ప్రయత్నాలన్నీ కూడా కనిపిస్తా ఉంది.
ఆహా లేదండి, ఇప్పుడు మనం అర్థం చేసుకుంటే who is the next opposition if YS Jaganmohan Reddy party మునిగిపోతే అని ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చ ఉంది. అయ్యేది pawan kalyan అని తను అనుకుంటున్నాడు. బీజేపీ కనుక అతన్ని కబళిస్తే Pawan Kalyan next opposition party to TDP అవ్వచ్చు అని అనుకుంటున్నారు. బట్ యాక్చువల్ గా స్ట్రాంగ్ అయ్యేది మాత్రం కాంగ్రెస్. కాంగ్రెస్ కి ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ పూలప్ అవుతుంది, ఎందుకంటే వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళినాళ్ళేనండి. So I think under the leadership of Sharmila or whomever they declare వెళ్తుంది. కానీ pawan kalyan మెగాస్టార్ ఇంకా నాగబాబుకి షర్మిలాకు ఉన్నంత ఫేస్ వాల్యూ లేదు. They are proper political families and వాళ్ళు జరిగిన అన్యాయాన్ని ఓపెన్ గా పబ్లిక్ లో ఒప్పుకుని ముందుకు వస్తున్నారు. కానీ వీళ్ళు ప్రతి సిచ్యువేషన్ ని ఎన్కాష్ చేసుకుంటున్నారు. చిరంజీవికి ఏ ఆపర్చునిటీ ఇవ్వండి వాళ్ళ ఫ్యామిలీలో, అతనికి ఒక పదవి కావాలి. ఇంకా కొంత ఊహాగానాలు నడిచి ఉపరాష్ట్రపతి ఇస్తారు ఈయనకని చెప్పి, ఈయన ఉపరాష్ట్రపతి లేకపోతే రాజ్యసభ మెంబర్ ఇస్తే గౌరవం ఈయనకు ఉండొచ్చు, కానీ పబ్లిక్ లో మాత్రం వీళ్ళ ఫ్యామిలీ గౌరవం అనేది పూర్తిగా పోతుంది. ఎందుకంటే ఒక పొజిషన్, ఒక ఓట్ బ్యాంక్ ఇచ్చింది రాష్ట్ర మేలు కానీ కుటుంబ మేలుకు కాదు. మీరు అర్థం చేసుకోండి, కుటుంబ మేలు జరుగుతుంది ఇక్కడ. ఆ కుటుంబ మేలుకి ఖచ్చితంగా విజయసాయి రెడ్డిని రిజైన్ చేయించారా, లేకపోతే విజయసాయి రెడ్డి దావోస్ లో పెట్టుబడులకి మళ్ళీ రావటానికి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు అని ప్రూవ్ చేయడానికి వీకెండ్ చేశారా?
ఇక్కడ ఇంకొక అంశం కూడా తెర మీదకి వస్తుంది. జగనే తెరనకులుండి విజయసాయి రెడ్డిని రాజీనామా చేయించేదాకా డ్రైవ్ చేస్తున్నాడు అని చర్చ కూడా జరుగుతుంది.
మరీ అంత ఎర్రి పుష్పం కాదండి Jagan. Please, he is also a politician, he is a very brutal politician one has seen. ఒక బ్రూటల్ పొలిటీషియన్ ఇలాంటి స్టూపిడ్ మూవ్ చేయరు. Because existing Rajya Sabha member ని జీరో డౌన్ చేసుకుంటారండి ఫిగర్స్ అది.
పైగా లెఫ్ట్ అండ్ రైట్ అయోధ్య రామరెడ్డి కానీ ఈయన కానీ కుడి ఎడం భుజాలు.
అండ్ ఈయన్ని గనక రాజ్యసభ మెంబర్షిప్ నుంచి తీసేస్తే గనక అప్రూవర్ కింద మారితే జగన్ పరిస్థితి ఏంటి? ఈ పని చేస్తాడా జగన్? దీని వెనకమాల ఖచ్చితంగా ఉంది బీజేపీ అని మాత్రం అందరూ అనుకుంటున్నారు. మనం అబ్జర్వ్ చేస్తే it's the entire game plan has been sketched so properly to benefit this family, mega family, and to make Pawan Kalyan include his party in BJP. ఈ మెగా డ్రామా కనుక కొల్యూడ్ క్లోజర్ రాలేదనుకోండి, ఇంకా ఆంధ్రప్రదేశ్లో చీత్కరాలు తప్ప ఏమీ పొందరు వీళ్ళు.
Yeah, thank you.
Thank you అండి. So ఇది ఆంధ్రప్రదేశ్లో బీజేపీ గేమ్ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీని దెబ్బ కొట్టాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా జగన్ కానీ వైసీపీకి కానీ పెద్దగా జరిగే నష్టం ఏమీ లేదు. pawan kalyan జరిగే నష్టమే ఎక్కువ శాతం ఉంటుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కొంత ఆ vote bank, YCP vote bank అంతా మళ్ళీ బీజేపీకో ఇంకో పార్టీకో వెళ్తూ ఖచ్చితంగా కాంగ్రెస్కి షిఫ్ట్ అవుతుంది అనేది స్పష్టంగా విశ్లేషణ. సో మీరు కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మూవ్ ఏ విధంగా ఉంది, మరోవైపు జగన్ కి దెబ్బ కొట్టి ఇవాళ వైఎస్ఆర్సీపీని ముంచేసి బీజేపీ కొంత రాజకీయంగా పావులు కదిపేలాగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు మీరు ఎట్లా చూస్తారు? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.